మనం ఎప్పుడు దోస కొలతలు ఒక మినపప్పుకి ఒక మూడు గ్లాసులు రైస్ తీసుకుంటాము. కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే అసలు ఇంకా హోటల్ కూడా వెళ్ళరండి, అంత టేస్ట్గా ఉంటాయి దోశలు. ఒకే చట్నీ కాకుండా జీడిపప్పు చట్నీ చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీ మిస్ అవ్వద్దు, రండి. ఇంకా అసలు హోటల్ కూడా వెళ్ళరండి, ఇంకా ఇంట్లోనే మీరు తయారు చేయమంటారు అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టం. అందరికీ నమస్తే, welcome to T Anu's kitchen Telugu. ఈరోజు హోటల్ స్టైల్లో క్రిస్పీ దోశలు అనేది ఎలా రావాలి అంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఇదే విధంగా ట్రై చేశారంటే చాలా క్రిస్పీ దోశలు తయారవుతాయి. ఈ దోశలతో పాటు చట్నీ కూడా జీడిపప్పు చట్నీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా వెరైటీ, చాలా టేస్ట్ గా ఉండే చట్నీ. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్ లో కూడా చాలా టేస్ట్ గా ఉంటుంది జీడిపప్పు చట్నీ. రెండు ఈ దోశలు ఎలా తయారు చేయాలి, దీని కొలతలు ఏంటి, అలాగే ఈ జీడిపప్పు చట్నీ ఎలా తయారు చేయాలి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు లేటు, వచ్చే
చేసుకోవడానికి ముందుగా మనం ఏ గ్లాస్ కానీ మీరు కప్పు కానీ ఏ గిన్నెతో తీసుకున్నా దాంతోనే కొలతలు తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ గ్లాస్ అనేది చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో వన్ గ్లాస్ అనేది రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ప్లేస్లో మీరు రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి దోశలు. ఇక్కడ వన్ గ్లాసు రైస్ వేస్తున్నాను. సేమ్ గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాసు మినపప్పు.
నేను అన్నీ కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. మళ్ళీ సపరేట్ సపరేట్గా మనం ఏం తీసుకొని అవసరం లేదండి, అన్నీ ఒకేసారి కడిగేసేసుకొని నానపెట్టేసుకుందాం. నేను హాఫ్ గ్లాసు మినపప్పు వేస్తున్నాను. దీనిలోనే నేను వన్ టేబుల్ స్పూను మెంతులు కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇదే టేబుల్ స్పూన్తో టూ టేబుల్ స్పూను శనగపప్పు దీంట్లోనే వేసేస్తున్నాను. శనగపప్పు టూ టేబుల్ స్పూన్. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో సేమ్ గ్లాస్తోనే ఒక హాఫ్ గ్లాసు అటుకులు, ఏవి తీసుకున్నా అటుకులు ఇవన్నీ కూడా ఒక హాఫ్ గ్లాస్ అటుకులు ఇవన్నీ కూడా దీంట్లో వేసేసేసుకొని మొత్తం కూడా నానబెట్టేసుకుందాము. ఇవన్నీ కూడా వాటర్ పోసేసి ఇవన్నీ వేసేసుకున్న వెంటనే కూడా వాటర్ పోసేసేయండి. వాటర్ పోసేసుకొని మొత్తం ఒక ఫైవ్ టైమ్స్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ వచ్చేంత వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. మిల్క్ వాటర్లా వస్తుంది మనకి. ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్న వెంటనే ఫ్రెష్గా వచ్చేంత వరకు కూడా బాగా క్లీన్ చేసేసుకొని మంచి వాటర్ పోసి సైడ్ పెట్టేసుకోండి. ఒక ఐదు గంటలు, ఐదు లేక నాలుగు గంటలు సైడ్ పెట్టుకుంటే చాలు. మన దోశ పిండికి ఎక్కువ అక్కర్లేదండి, ఎక్కువగా ఎక్కువసేపు నానబెట్టుకునే అవసరం లేదు. ఉంటాయి క్రిస్పీగా ఉంటాయి, కలరు బాగుంటుంది, దోశ కూడా చక్కగా వస్తుంది. మనం ఫైవ్ అవర్స్ అయిపోయిన వెంటనే కూడా ఇంకా కడగక్కర్లేదండి. ఒకేసారి వెట గ్రైండర్లో ఆ వాటర్ అంతా కూడా తీసేసి వెట గ్రైండర్లో వేసేసుకొని రుబ్బేసుకోవడమే. అందుకనే అటుకులు కూడా దీంట్లోనే వేసేసాను నేను. మీరు కూడా అలాగే చేయండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా ఫైవ్ టైమ్స్ బాగా కడిగిన వెంటనే కూడా ఈ మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసి ఒక ఫైవ్ లేక ఫోర్ అవర్స్ సైడ్ పెట్టేసుకోండి. సైడ్ పెట్టేసుకుంటే చక్కగా నానిపోతాయి. అప్పుడు మళ్ళీ కలుద్దాం.
కదా. నాలుగు గంటల వరకు కూడా నేను నానపెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నాని బాగా నానిపోయినాయి. వీటిని ఇలాగ పిండేసేసుకొని వెట్ట గ్రైండర్లో వేసేసేయండి. వెట్ట గ్రైండర్లో వేసేటప్పుడు కూడా ఫస్ట్గా మనం వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేయొద్దు. కొద్దిగా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా రుబ్బుకోవాలి.
అండి. రైస్ వేసిన తర్వాత వాటరే యాడ్ చేయలేదు, ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిన వెంటనే కొద్దిగా బాగా నలిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి, చాలా తొందరగా అయిపోతుంది మనకి. వాటర్ యాడ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఆన్ చేస్తున్నాను. మొత్తం ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలాగ తిప్పుకుందాం.
దోశ పిండి అయితే రుబ్బేసుకున్నామండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇదిగోండి ఇలా పిండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. దీంట్లో ఇప్పుడు సీక్రెట్ ఐటము, ఏ గ్లాస్తో అయితే మనం ఇప్పుడు కొలతలన్నీ తీసుకున్నాం అదే గ్లాస్తో పొడి బియ్యం పిండి దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం చేత్తోనే కలుపుకోవాలండి. మీరు గరిటెలతో కానీ వాటితో కలిపితే మీకు సరిగ్గా కలవదు. చక్కగా చేతులతోనే మనం ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మీకు కావాలి అనుకుంటే దీంట్లోనే మనం డైరెక్ట్గా మీరు సాల్ట్ వేసేసుకొని కలుపుకోవచ్చు. లే ఇలాగ సాఫ్ట్గా చక్కగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని కొద్దిగా వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడే సాల్ట్ వేసేసాను. మీరు కావాలి అనుకుంటే పులిసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని దోశ వేసుకునేటప్పుడు కూడా మనం కొద్ది కొద్దిగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బయట పెట్టేస్తాను. ఇప్పుడు పిండి బాగా పులిసిపోయింది. చక్కగా దోశ పిండి బాగా పులిసిపోయిందండి. పులిసిపోయిన పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపేసేసుకొని మనం దోశ ఎంతైతే దోశలు వేసుకుంటామో అంత పిండి అనేది సపరేట్ చేసుకుందాము. కొద్దిగా సపరేట్ చేసేసుకోండి. ఇంత పిండి నేను దోశలు వేస్తాకి పక్కన పెట్టేస్తున్నాను. ఈ మిగతా పిండి అనేది మనం చక్కగా ఒక బరిల్లో గాలాడకుండా లోపల పెట్టేశారంటే రోజులు వారం రోజులు చక్కగా ఉపయోగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంకా మూత పెట్టేసుకొని ఈ మిగతా పిండి అంతా కూడా మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పిండి పులవకుండా ఉంటుంది. ఈ దోశల పిండిలో కూడా మనం కలర్ రావటానికి ఒక ఐటెం కలుపుతాం. హాఫ్ టేబుల్ స్పూను షుగర్ వేస్తున్నాను. దోశ చక్కగా మంచి కలర్ రావాలి అంటే మీకు కొద్దిగా షుగర్ వేసుకోండి. ఇప్పుడు మనం చట్నీ చేసేసుకుందాము, జీడిపప్పు చట్నీ. చట్నీ తయారు చేసుకోవడానికి ప్యాన్లో నేను ఇక్కడ ఒక చూస్తున్నారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి ఆయిల్. ఆయిల్ ఒక వన్ కప్పు. మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటున్నానో అదే కప్పుతో జీడిపప్పు కూడా తీసుకోండి. ఈ జీడిపప్పు కూడా వేసేసేద్దాం దీంట్లోనే. అలాగే వీటితో పాటు ఒక మీకు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఒక ఆరు లేక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేయించుకుందాం. ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఇవన్నీ కూడా కలుపుతూ వేయించుకోండి.
ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మనం ఎప్పుడు పుట్నాల శనగపప్పు వేసి చేస్తూ ఉంటాము. పుట్నాల శనగపప్పు, కొబ్బరి ఇలా వేసి చేస్తూ ఉంటాము. దాని బదులు మనం జీడిపప్పు వేసుకొని చేసుకోండి. అసలు ఒకసారి ఇలాగే ట్రై చేశాను అనమాట. ట్రై చేస్తే బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. అందుకే అప్పటి నుంచి ఇలాగే జీడిపప్పు చట్నీ చేస్తున్నాను. అన్నిట్లో బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా చింతపండు, మీరు చింతపండు వద్దు అన్నాను వాళ్ళు నిమ్మకాయ జ్యూస్ పిండుకోండి. మిక్సీ జార్ పట్టుకునేటప్పుడు నిమ్మకాయ జ్యూస్ పిండేసుకోండి, సరిపోద్ది. ఇదిగోండి, అట్లాగే ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా వేగిపోయినాయి. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడే సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని కొద్దిగా మీకు ఎంత పల్స్గా చిక్కగా కావాలి అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. దీన్ని తాలింపు పెట్టుకునే విధానం కూడా చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. చట్నీ బాగుంటే కనుక ఏ బ్రేక్ఫాస్ట్ అయినా ఒకటి తినేవాళ్ళు నాలుగు తినేస్తారు. అలా చేసుకోండి. అసలు చట్నీ అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బాగా కాగిపోయిన వెంటనే పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక్క ఎండుమిర్చి. ఆవాలు చిట్పట్లాడుతూ ఉన్నాయి. ఒక్క కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసేద్దాం. ఇంకా చట్నీ రెడీ అయిపోయిందండి. మనం ముందుగా తయారు చేసుకున్న ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలో ఈ తాలింపు కలిపేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఎందుకు లేటు, ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాము. ప్యానం బాగా కాయిపోయిందండి. కాయిపోయిన వెంటనే కూడా ఇలా వాటర్ పోయండి. వాటర్ పోసేసి చిలికించేసి కొద్దిగా ఇలాగా ప్యాక్ చేసేయండి, టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ. ఇప్పుడు దోశ వేసుకుందాము. ప్యానం బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం దోశ వేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు ఒకసారి పిండి అంతా కూడా బాగా కలుపుకోండి. మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసేసుకోండి. మా ఇంట్లో నేను బాగా పెద్ద పెద్ద వేస్తానండి దోశలు, పల్స్గా పెద్ద పెద్ద వేస్తాను అనమాట. నాకు అది అలవాటు. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసుకోండి. చూస్తున్నారా, పెద్దగా దోశ ఒక్కటి వేసుకున్నా చాలు. ఇంకా మనం ఇంకా అసలు ఒక్క దోశ తిన్నా చాలు. ఇంకా దీంట్లో మీకు కావాలి అనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఈరోజు ఆయిల్ వేస్తున్నాను. నేను కొద్దిగా మనకి దోశ డ్రై అయిపోయిన వెంటనే కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ మీకు ఏదైతే ఇష్టమో అది అప్లై చేసుకోండి. వన్ సైడ్ వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు టాను తిప్పుకుందాము.
చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇది మనకి మనకి షుగర్ వేయడం వల్ల ఇలా కలర్ వస్తుంది అనమాట. ఎప్పుడు మనం దోస కొలతలు ఒక్క మినపప్పు తీసుకుంటే మూడు గ్లాసులు మనం బియ్యం తీసుకుంటాం, శనగపప్పు తీసుకుంటాం, అటుకులు, అలాగే కొద్దిగా మెంతులు తీసుకుంటాం. కానీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, రెండో వైపు కూడా బాగా వేయిపోయింది. ఇంకా ఒక్క దోస ఇలా వేశారంటే అసలు ఇంకా ఒక్క చాలండి, ఇంకా అసలు ఈ సైజులో అంత బాగుంటాయి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుని చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇంకా అసలు దోశలు అంటే మా ఇంట్లో చాలామందికి ఇష్టం అండి, ఎందుకంటే బాగా పల్స్గా ఉంటాయి చక్కగా. ఇదైతే అసలుకి మీకు బాగా క్రిస్పీగా ఉంటుంది, చక్కగా టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది దోశలు. ప్యానం బాగా హీట్ ఎక్కుంది. ఇలా వాటర్ జల్లుకోవడం వల్ల కొద్దిగా కూల్ అవుతుంది ప్యానం అనేది. బాగా హీట్ మీద మీరు పిండి వేసుకున్నారనుకోండి, పైకి అనేది లేసిపోద్ది పిండి, మీకు దోశ చక్కగా షేప్ రాదు. అందుకనే మనం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల చక్కగా ఉంటుంది, దోశ బాగా పల్సగా వస్తుంది. పోయింది. ఇలా వేయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు టర్న్ తిప్పుకోండి. చూస్తున్నారు కదా ఎంత పల్స్గా వచ్చిందో, ఇదిగోండి చూస్తున్నారా ఎంత పల్స్గా ఎంత క్రిస్పీగా కలర్ చూస్తున్నారా. దోశ రెడీ అయిపోయింది. ఈ విధంగా కొలతలతో తయారు చేశారంటే అసలు ఇంకా హోటల్కి కూడా వెళ్ళరండి, అంత టేస్ట్గా ఉండే దోశలు తయారవుతాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి చాలా మెత్తగా అసలుకి నోట్లో పెడుతుంటేనే కరిగిపోతూ ఉంటాయి అన్నమాట, అంత టేస్ట్గా ఉండే దోశలు. ఇంకా జీడిపప్పు చట్నీ ఈ విధంగా ట్రై చేశారంటే అసలు బయటకు కూడా వెళ్ళి తినరండి. నేను నాలుగురికి షేర్ చేసి లైక్ చేసి టీ ఆనస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. Okay friends, thank you.